గతంలో తీన్మార్ మల్లన్న అయితే అంటే మీ శిష్యుడు అని చెప్పి నేను సోషల్ మీడియాలో చాలా చూశాను. అంటే మీ ఇంటర్వ్యూ కూడా ఒకటి ఆయన చేయడం జరిగింది. అంటే ఏంటి సార్ ఆయన అంటే మీ శిష్యుడా ఏంది? ఆయన బీసీ ఉద్యమం, బీసీ మొత్తం కూడా నేనే సాధించిన, రెడ్డి అంటే నేను కూడా ఓటు వేయను అంటే ఆయన మీరు ఒకటేనా లేకపోతే మీ నా నాకేం అర్థం కాలేదు. బీసీ నాయకుడినే, బీసీ అసలు బిల్లు కూడా పాస్ అయిపోయింది, మేము అందరం కలిసి కూడా ఎస్సీని కలుపుకుంటాం, ఎస్టీని కలుపుకుంటాం, బీసీ వాడే ముఖ్యమంత్రి అవుతాడు, అందులో ఏమాత్రం సందేహం లేదని చెప్పి ఒక పెద్ద వేదికను కూడా చేసుకుని ఆయన ఒక పెద్ద మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది సార్? ఇదంతా కన్ఫ్యూజన్గా ఉంది. అంటే రెండు మూడు ఇంటర్వ్యూలో కూడా మీరు విశారదన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనే ఆయన గురువు, ఆయన కాడి నుంచి ఇదేదో అంత తెలివి నేర్చుకొని వచ్చి ఆయన ఏదో బీసీ ఉద్యమం నడిపి రోజున అదే అడ్డు పెట్టుకొని ఎమ్మెల్సీగా అయ్యాడని చెప్పారు. నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అసలు ఎమ్మెల్సీలే అవసరం లేదని చెప్పాడు, అది నేను కూడా ఒప్పుకున్నా. దాని తర్వాత సరే దాని దానికి ఏం చెప్తారు మీరు?
ఆయన టాపిక్ అవసరం అని నేను అనేది.
టాపిక్ అవసరం అంటే ఒక ఎమ్మెల్సీ సార్, ఆయన బీసీ ఉద్యమ నాయకుడిని నేనే, కాబోయే ముఖ్యమంత్రి నేనే, అసలు నువ్వు రెడ్డి అయితే నీ ఓటు వద్దని నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిండు. మీరు ఏం చెప్తారు? మీరు ఒక చదువుకున్న వ్యక్తికి ఏం చెప్తారు?
ఆయన ఆయన ఆయనకి బీసీ ఉద్యమానికి సంబంధం ఏంటి?
అదే మీరు చెప్పాలా?
మీరు చెప్పాలి, ఆయనకి బీసీ ఉద్యమానికి సంబంధం ఏంటి?
అవునండి, ఆయన సరే ఆయన ఎవరిని మ్యార ఆయన బీసీ అని చెప్తున్నాడు సార్.
ఆయనకి బీసీ ఉద్యమానికి సంబంధం ఏంటి?
ఆయన ఆయనకి ఎందుకు సంబంధము అంటే నేను బీసీనే, నేను బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నా, నా వైఫ్ ఎవరైతే ఉన్నారో నేను ఒక ఎస్సీ ఎస్సీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నా, అది
ఎట్లా బీసీ అవుతాడు? బీసీ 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 ఎట్లా? అది పక్కన పెట్టండి. బీసీ అయితే నేను ఒకటే అంటాను సార్, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అనంతరామన్ కమిటీ నివేదిక దగ్గరికి పోయి శివశంకరు, స్వర్గీయ శివశంకర్ గారు, కాపు నాయకుడు ప్లస్ శివశంకర్ గారు, ఆయన పోయి కాపుల్ని బలాత్కారంగా బీసీ జాబితాలో చేర్పించిండు.
ఓకే,
మున్నూరు కాపుల్ని బీసీ జాబితాలో చేర్పించిండు.
ఎగ్జాక్ట్లీ
ఆంధ్రాలో మున్నూరు కాపులు ఓసీలు.
కరెక్ట్,
నువ్వు చెప్పే క్యారెక్టర్ కోదాడ దాటితే ఓసీ. మీరు చెప్పే క్యారెక్టర్ కోదాడ దాటంగానే, కోదాడ దాటి కాలు అవతలేస్తే, కోదాడ దాటితే ఓసీ.
right. అదే అదే అండి, రైట్ రైట్
మరి ఆయనకి బీసీ ఉద్యమానికి సంబంధం ఏంటని అడుగుతున్నాం. కాబట్టి అతను ఓసీ, ఇంకా చెప్పాలంటే అతనే రెడ్డి. నువ్వు చెప్పే క్యారెక్టర్ రెడ్డి. నిజామాబాద్లో, ఆదిలాబాద్లో, వరంగల్, కరీంనగర్లో మున్నూరు కాపులను ఏమంటారు? ఏమంటారు సార్ తెలుసుకోండి, రెడ్డి అని అంటారు.
రెడ్డి రెడ్డి అనే పెడతలేండి.
నీకు తెలుసు ఆ విషయం, నాకు తెలుసు, వీళ్ళకి తెలుసు, అందరికీ. ఆ రెడ్డి మళ్ళీ రెడ్లను అనటం ఏంటి? ఇది విచిత్రంగా లేదా?
ఎం ఇప్పుడు ఎమ్మెల్సీ ఒక టికెట్
కాదు సార్, ఆ రెడ్డి రెడ్లను అనటం ఏంటి? మళ్ళీ వాళ్ళు రెడ్డి అని పెట్టుకుంటారు, మళ్ళీ పటేల్ అని కూడా పెట్టుకుంటారు. డబల్ ఇక్కడ, డబల్ ఇడ రెడ్డి మళ్ళీ పటేలు. ఈ పటేల్ రెడ్లు మళ్ళీ బీసీలు ఎట్లయితారు? బీసీ ఉద్యమానికి ఆయనకి ఏం సంబంధం? బీసీ ఉద్యమానికి ఆయనకి ఏమి సంబంధం? First question. BC ఉద్యమానికి మీరు చెప్పే క్యారెక్టర్కి ఏమిటి సంబంధం?
ఏం ఏం సంబంధం అంటే ఆయన చదువు ఏమిటి సంబంధం అంటే ఆయన చదువుకున్న టెన్త్లో కావచ్చు, ఇంటర్లో కావచ్చు, డిగ్రీలో కావచ్చు, రెడ్డి అని ఉందా ఆయన ఓసీ అని ఉందా అనేది నా క్వశ్చన్. మీరేం చెప్తారు?
సాంకేతికంగా టెక్నికల్గా ఇప్పుడు ప్రధాని మోడీ కూడా బలాత్కార బీసీ ఆయన, ఇది కూడా బలాత్కార బీసీ.
సార్ నాకు నాకు అవన్నీ అవసరం లేదు సార్. నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు నేను టెన్త్ చదివినా డిగ్రీ చదివినా అంటే నా సర్టిఫికేట్ చూస్తే నేను నమ్ముతాను. నేను టెన్త్ చదివినా కదా సార్ ఎగ్జామ్ రాయలేకపోయినా అన్నట్టు మీరు చెప్పేది. మీరు ఏం చెప్తారు?
మీరనేది ఏంటంటే ఒక సాంకేతిక కాగితం ఒకటి తీసుకొచ్చి నైతికతను పొందబెట్టినట్టుంది మీది. నైతికత ఉంటుంది, సాంకేతికత ఉంటుంది.
సార్ కోర్టులోకి మనం ఏదన్నా కేసు వేసుకొని పోతే ఇప్పుడు ఆయన బీసీఆ కాదా అంటే ఆయన దానికి సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, టెన్త్ సర్టిఫికేట్ కావచ్చు,
జడ్జి గారు ఇంకో మాట జడ్జి గారు ఇంకో మాట చెప్తాడు, నాయనా నువ్వు సాంకేతికంగా బీసీ అయితే అయినావు కానీ ఈ బీసీలందరిలో కన్నా ఎక్కువ లాభపడ్డది నువ్వు కాబట్టి, ఈ బీసీ సమాజం మొత్తంలో లాభపడ్డది నీ కులమే కాబట్టి నువ్వు పక్కకు పోయి నీ కింద బీసీలకు మొత్తానికి నాయకత్వం ఒప్పచెప్పు అని జడ్జి గారు తీర్పు ఇస్తారు అంటారు.
ఆ రకంగా జడ్జిమెంట్ ఇస్తారని అయితే నేను నేను అనుకోను. నేను జడ్జి ఎట్లా ఇస్తారు సార్? మీరు పక్క తప్పుకోండి, మీరు సంపాదించుకున్నారు, మీరు రెడ్డి అని చెప్పి ఏ జడ్జి అయినా కానీ ఎట్లా ఇస్తారు సార్? నాకు అర్థమవుతలేదు మీరు చెప్పేది.
అనేక జ్యూరిస్ప్రుడెన్స్ లో జడ్జి సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా సహజ జడ్జిమెంట్స్ కూడా ఇస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
ఏమనిస్తాడు జడ్జి? బీసీ ఉద్యమం, బీసీలలో ఒక కులం అత్యంత ప్రయోజనాలు పొందినట్టుగా ఉంటే అప్పుడు ఆ బీసీ మొత్తంలో వచ్చే ప్రయోజనాలని కింద వారికి ఒప్పజెప్పు అని అంటాడు. అది భార్యాభర్తల పంచాయనా, సామాజిక ఉద్యమం అయినా, సామాజిక అణచివేత విషయానికి వచ్చిన distribution, equal distribution and fair treatment అంటారు దాన్ని. అందుకని నేనేమంటానంటే ఇప్పుడు బీసీ ఉద్యమం నుంచి రెడ్లని ప్రశ్నిస్తాను, ఏ రెడ్లంతా ఇప్పటిదాకా మా ఇంత దోచుకున్నారు, ఇక మా వాళ్ళు ఇంతే అయినరు అని అంటే, మరి బీసీలలో రాజకీయంగా ఇప్పటిదాకా ప్రయోజనం పొందిన ఏ కులం సార్?
సార్ దీనికన్నా ముందు నేను చెప్తాను,
ఒకటే మాట సార్, ఒకటే ఒకటే క్వశ్చన్ దయచేసి శ్రీనివాస్ గారు. ఇప్పటిదాకా బీసీ పేరుతో రాజకీయ ప్రయోజనాలు పొందినది ఏ కులము?
మీరు చెప్పాలి.
అందరూ ఏక ఏకకంఠంగా ముక్తకంఠంగా బీసీలంతా చెప్పేది ఏంటంటే మున్నూరు కాపులు అని చెప్తాను. రాజకీయ ప్రయోజనాలు మొత్తం పొందింది మున్నూరు కాపులు.
మీ నా క్వశ్చన్ ఏంటంటే
మున్నూరు కాపులే రాజకీయ ప్రయోజనం పొందింది. ఫస్ట్ ఫస్ట్ రాజకీయ ప్రయోజనం ఉంది. ఇప్పటిదాకా ఎమ్మెల్యేల సంఖ్య ఇంతమంది, ఇన్ని వందల మంది ఉన్నారు. ఇన్ని వందల బీసీలు ఇప్పటిదాకా పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటిదాకా తెలంగాణలో ఇవి ఇన్ని ఎమ్మెల్యేలు సంపాదించారు బీసీ. అన్ని ఎమ్మెల్యేలలో తొంభై శాతం ఎమ్మెల్యేలు మున్నూరు కాపులే. ఇగో దాదాపు రెండు వందల యాభై మంది బీసీలు మంత్రులు అయ్యారు. అందులో ఇప్పటిదాకా బెనిఫిట్ అయింది తొంభై శాతం మంత్రులు మున్నూరు కాపులు. అంటే టోటల్ మున్నూరు కాపులే బీసీల పేరుతో రాజకీయ ప్రయోజనం పొందింది వారే. తర్వాత బీసీడీ గ్రూప్లో యాదవులు ఉంటారు, ముదిరాజులు ఉంటారు. యాదవులు ముదిరాజులతో పాటు మున్నూరు కాపులను పెడితే వాళ్ళ రాష్ట్రం అంతా మరి ఏమంటారు ముదిరాజులు యాదవులు? డి గ్రూప్లో ఉన్న ప్రయోజనాలు మొత్తం మున్నూరు కాపులే అనుభవిస్తున్నారు. అందుకని వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు ఆల్రెడీ రాష్ట్రం అంతా అందరికీ కమిషన్కి. ఎవరు? యాదవులు, ముదిరాజులు. మున్నూరు కాపులు డి గ్రూప్లో ఉంటే మా ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి. ఎందుకు? ఆ రోజు సామాజికంగా ఈ వైపు మెట్ట ప్రాంతం అంటే ఇటు తెలంగాణలో ఆ మున్నూరు కాపుల్ని బీసీలలో చేర్పించి బలాత్కారకంగా ఇక్కడ చేర్పించబట్టి వీళ్ళు బీసీలు అయినారు తప్ప సామాజికంగా వాళ్ళు మున్నూరు కాపు పటేల్స్.
నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్లో రెడ్డి అని పిలుస్తారు వాళ్ళు.
ఉమ్.
కాబట్టి ఈ రెడ్డి మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు అని ఈ రెడ్డి ఆ రెడ్డిని అడగడం ఇది ఒక యుగానికి జోక్. ఇది యుగానికి జోక్ అంటారు దీన్ని.
సరే, ఇప్పుడు నేను ఈ ఒక్క నిమిషం సార్.
అందుకనే కావాలంటే ఒక చిన్న అవకాశం ఇవ్వచ్చు వాళ్ళకి.
ఆ, రా- గా- యా.
ఒక ఒకటే ఏమంటే జూనియర్ రెడ్లు అనొచ్చు.